ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నేను ఆత్మలో ఫలించాలి అనుకుంటే నా ఆస్తిని నేను పెంచుకోకూడదు. నా ధనాన్ని పేదలకు పంచిపెట్టాలి. లోకస్తులు మాత్రమే తలుపులు మూసిపెట్టి అభివృద్ధి పొందాలని చూస్తారు. అయితే అది దేవుని మార్గం కాదు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు అని దేవుని వాక్యంలో ఉంది. ఇవ్వడం ద్వారా సంపాదించుకోవడమే విశ్వాస మార్గం. నేను అభివృద్ధి చెందాలనుకుంటే, కృపాసహితమైన బహుమతి పొందాలనుకుంటే దాతృత్వమే మార్గం. దాన్ని నేను అభ్యాసం చెయ్యాలి. నేను గొప్ప ధనవంతుణ్ణి అయిపోవాలనుకోను. నేను పుష్టిగా ఉండాలి గాని అదుపులేని పుష్టి మాత్రం కాదు. నాకు విస్తారమైన ధనం ఉంటే లోకం నాలోనికి ప్రవేశిస్తుంది. దాని ద్వారా నా హృదయం వెర్రిగా ప్రవర్తించవచ్చు. సరిపోయినంత ఉంటే అది నాకు మంచిది. అందులోనే నేను తృప్తి పొందుతాను. ప్రభువు నాకు తగిన సామర్థ్యాన్ని ఇస్తే అది నాకు చాలు. అయితే నాకు మానసికమైన ఆత్మీయమైన పుష్టి కావాలి. దాన్ని నేను ఎక్కువగా కోరుకుంటాను. నా దేవుని ఎడల, సంఘం ఎడల, తోటి విశ్వాసుల ఎడల ఎంత మంచి తలంపులను కలిగి ఉంటానో నేను అంతగా మానసిక ఆత్మీయ పుష్టిని కలిగి ఉంటాను. నా ఆత్మీయ స్థితి దిగజారిపోకుండా చూసుకోవాలి. కాబట్టి నా ఆత్మీయ ఆకలి తీర్చుకోవడంలో లోటు చెయ్యను. నాకు స్వేచ్ఛ, సమృద్ధి కావాలి. అప్పుడు నేను ప్రభువును పోలి నడుచుకుంటాను. ఆయన నా కొరకే తన్ను తాను సమర్పించుకున్నాడు. అలాంటప్పుడు నేను ఆయనలా జీవించడానికి బాధపడతానా?